Telangana రాజకీయాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వర్సెస్ మాజీ మంత్రి కేటీఆర్ వ్యాఖ్యలు తారాస్థాయిలో కొనసాగుతున్న సందర్భం కనిపిస్తుంది. చేవెళ్ల బహిరంగ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వేసిన సవాల్కి ఈరోజు కేటీఆర్ ప్రతి సవాల్ విసిరిన సందర్భం కనిపిస్తోంది. ఇక ఎన్నికల్లో గెలిస్తేనే మగాడా లేకపోతే మగాళ్ళు కాదా అనే అంశాన్ని కేటీఆర్ రేవంత్ రెడ్డికి సూటిగా ప్రశ్నించారు. కొడంగల్లో ఓడిపోయినప్పుడు రేవంత్ రెడ్డి మగాడు కాదా అనే ప్రశ్నను కూడా ఆయన సూటిగా సంధించిన పరిస్థితి కనిపిస్తోంది. మగాడైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మగాడైతే రెండు లక్షల రైతు రుణమాఫీ తక్షణం చేయాలి, రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకి ఇవ్వాలి ప్రతి నెల అనే అంశాన్ని కూడా ఆయన చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి స్థానానికి, ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి మల్కాజిగిరి ఎంపీ ఎన్నికల్లో పోటీ చేసేందుకు సన్నద్ధంగా ఉంటాడా? నేను సిరిసిల్లలో రాజీనామా చేసి మల్కాజిగిరి ఎన్నికల్లో పోటీ చేద్దాం, ఎవరి సత్తా ఏంటో ఎవరి సామర్థ్యం ఏంటో తేల్చుకుందాం అనే ఒక ఘాటు సవాల్ కూడా విసిరిన సందర్భం కనిపిస్తోంది. ఇక మల్కాజ్గిరి పార్లమెంట్ ఎన్నికల్లో తాడోపేడో తేల్చుకోవటానికి రేవంత్ రెడ్డి సిద్ధంగా ఉంటాడా, సవాలు స్వీకరిస్తాడా అని కూడా ఈరోజు కేటీఆర్ రేవంత్ రెడ్డిని సూటిగా ప్రశ్నించిన సందర్భం కనిపిస్తోంది. ఇక ఎందుకు టీఆర్ఎస్ పార్టీ పైన రేవంత్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారో ఆయనకు అర్థమవుతుందా అనే అంశాన్ని కూడా చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇచ్చిన హామీలను నెరవేర్చే పరిస్థితి లేదు కాంగ్రెస్ పార్టీలో, అందుకనే భ్రమలు కల్పించి మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అనే అంశాన్ని తనకు తానే పదే పదే చెప్పుకునే పరిస్థితికి దిగజారిపోయారనే అంశాన్ని కూడా కేటీఆర్ ఈరోజు చెప్పిన పరిస్థితి కనిపిస్తోంది. ఇంకా అనేక సవాళ్లు, అనేక ప్రతి సవాళ్లు రేవంత్ రెడ్డికి విసిరిన సందర్భం కూడా కనిపిస్తోంది. ఏఐసిసి మాణిక్యం ఠాకూర్కి ఈయన డబ్బులు ఇచ్చి పదవి తెచ్చుకున్నారు పీసీసీ అధ్యక్షుడిగా, అందుకని ఇప్పుడు మళ్ళీ ఆయనకు తిరిగి బ్యాగులు మోసే కార్యక్రమానికి రేవంత్ రెడ్డి శ్రీకారం చుట్టారని ఒక కీలక వ్యాఖ్యలు కూడా కేటీఆర్ చేసిన సందర్భం కనిపిస్తోంది. మొత్తానికి ఓవరాల్గా చూసుకుంటే కేటీఆర్ వర్సెస్ రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు, ప్రతి వ్యాఖ్యలు, విమర్శలు, ప్రతి విమర్శలు, ఆరోపణలు, ప్రతి ఆరోపణలు, ఇక సవాళ్ళు, ప్రతి సవాళ్ళు తారాస్థాయికి చేరుకున్న సందర్భం కనిపిస్తోంది. ఇక మగాడివేనా అనే ఒక ప్రశ్నను కూడా కేటీఆర్ రేవంత్ రెడ్డికి సంధించారంటే రాజకీయంగా వీళ్ళిద్దరి మధ్య పచ్చిగడ్డి వేస్తే ఎంత భగ్గుమంటుందో కూడా అర్థం చేసుకోవచ్చు. తాను సిరిసిల్లలో రాజీనామా చేస్తాను, ముఖ్యమంత్రి పదవికి రేవంత్ రెడ్డి రాజీనామా చేస్తారా? మల్కాజ్గిరి సిట్టింగ్ స్థానం ఆయనదే కాబట్టి అక్కడే తేల్చుకుందాం, తాను పార్లమెంట్ లోక్సభ సీటు నించుంటాను, నాకు తనకు ప్రత్యర్థిగా రేవంత్ రెడ్డి నుంచుంటారా తేల్చుకుందాం అనే సవాల్ను కూడా కేటీఆర్ విసిరారంటే వీళ్ళిద్దరూ ఎంత తారాస్థాయిలో విమర్శనాస్త్రాలు సంధించుకుంటున్నారో కూడా అర్థం చేసుకోవచ్చు. కొద్దిసేపటి క్రితం ఇందుకు సంబంధించి రేవంత్ రెడ్డికి ఇటు పూర్తి స్థాయిలో కౌంటర్ ఇచ్చిన పరిస్థితి కేటీఆర్. ఇక ఇవన్నీ రాజకీయ ఆరోపణలు ప్రత్యారోపణలు పక్కన పెట్టి ఇచ్చిన హామీలను నెరవేర్చాలి అనే అంశాన్ని కూడా ఆయన ఇటు డిమాండ్ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. చూడాలి, రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న రేవంత్ రెడ్డిని ఇంత ఘాటు ఘాటు వ్యాఖ్యలు చేసిన కేటీఆర్కి నేరుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందిస్తారా, లేకపోతే ఆయన అనుచరులతో సమాధానం చెప్పిస్తారా, లేకపోతే మరొక్కసారి రేవంత్ రెడ్డి ఈ వ్యాఖ్యలకు కానీ ఈ సవాలుకు కానీ సమాధానం చెప్తారా అనే అంశం పట్ల ఉత్కంఠ నెలకొంది.